కొన్ని రోజుల ముందు samantha గారి విషయంలో పర్సనల్గా కొన్ని వ్యాఖ్యలు చేశారు konda surekha గారు.
అవునండి,
అండ్ ఇప్పుడు ఇది చాలా వరకు ఆల్మోస్ట్ ఇది కూడా పోలీసుల ఆధ్వర్యంలో, కోర్టు ఆధ్వర్యంలోకి వెళ్తుంది. nagarjuna గారు కూడా దీనికి సంబంధించి కొంచెం సీరియస్గా నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే వాళ్ళ యొక్క కుటుంబానికి సంబంధించి పరువు నష్టం జరిగింది అనే కోణంలో అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
అవును.
సో దీన్ని ఎలా చూడాలంటారు? ఒక అడ్వకేట్గా మీరేం చెప్తారు?
ఇప్పుడు ఈ కేసు డిఫరెంట్ అండి, ఆ సెక్షన్స్ వేరు. ఇప్పుడు మనం ఇది ఒక రాజకీయ కోణంగానే చూడాలి. ఏదో ఇప్పుడు జరుగుతున్న విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే konda surekha గారు ఆ మాటలు మాట్లాడారని అనిపిస్తుంది. konda surekha గారు ఎప్పుడు మాట్లాడాలి? nagarjuna గారు కానీ, లేదా naga chaitanya గారు కానీ, లేదా samantha గారు కానీ, అమ్మ ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మమ్మల్ని ఇలా హెరాస్ చేశారు, మా కుటుంబాన్ని ఇలా ఇబ్బంది పెట్టారు, మాకు న్యాయం చెయ్యండి, మీరు మంత్రిగా ఉన్నారు అని అడిగినప్పుడు మాట్లాడితే సబబుగా ఉంటుంది. వీళ్ళు అడిగారా? లేదు. పోనీ konda surekha గారి దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా?
లేదు.
లేదు. ఏదో ఒక సెలబ్రిటీ జీవితాల్ని రోడ్డు మీదకి రాగేయాలన్న ఉద్దేశంతో, ప్రస్తుతం ఉన్న టాపిక్స్ని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో konda surekha గారు అది అఫీషియల్గా, వాళ్ళు nagarjuna గారి ఫ్యామిలీ ఏం చిన్నది కాదు కదండి, ఆయనకి ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉంది.
అవును.
నువ్వు నువ్వు కూడా ఒక ఆడపిల్ల జీవితం గురించి ఇలా మాట్లాడడం తప్పు, ఎలాంటి ఇది లేదు. పోనీ నిజంగా అమ్మ నాకు న్యాయం చేయండి అని మీ దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. డెఫినెట్గా nagarjuna గారికి ఆ హక్కు ఉంది, అందుకే ఆయన న్యాయస్థానానికి వెళ్ళాడు. వెళ్ళకపోతే రేపొద్దున ఎవరి గురించైనా మాట్లాడేసేస్తారు కదా. డిఫర్మేషన్కి వెళ్ళారు ఆయన. సో అది కోర్టులో ఉంది కాబట్టి డెఫినెట్గా న్యాయస్థానాలు వింటుంది ఎవరి వాదనలు ఏంటి అనేది. అక్కడ జడ్జి గారి ముందు konda surekha అయినా, అంబానీ అయినా, ఇంకెంత పెద్ద మనుషులైనా సరే ఒకటే అండి న్యాయస్థానం ముందు. చట్టపరిధిలో ప్రతి ఒక్కళ్ళు సమానమే. nagarjuna గారికి ఉన్న హక్కు రీత్యా ఆయన నిజంగా ఆ మానసిక క్షోభకు గురయ్యాడు కాబట్టి, తను నిజంగా ఆ మాటలు మాట్లాడడం తప్పు అని nagarjuna గారికి అనిపించింది కాబట్టి తను న్యాయ వ్యవస్థలో ఉన్న చట్టంలో ఏం చెప్తూనే దాని ప్రకారం ఆయన కోర్టుకు వెళ్ళాడు. తప్పే ఉంది అందులో?
ఓకే.